ఊరికెళ్తానమ్మ ఊరికెళ్తాను.
ఊరికెళ్తాను ఊరికెళ్తాను.
అమ్మమ్మ గారి ఊరికెళ్తాను.
అమ్మమ్మ గారి ఊరికెళ్తాను.
ఊరికెళ్తానమ్మ ఊరికెళ్తాను.
అమ్మ ఊరికెళ్తాను ఊరికెళ్తాను.
కొత్త కారెక్కి కొత్తూరు వెళ్తాను.
కొత్త కారెక్కి కొత్త ఊరు వెళ్తాను.
అమ్మమ్మ పెడుతుంది తీపి అప్పాలు.
అమ్మమ్మ పెట్టి తీపి అప్పాలు.
తాతయ్య కుట్టించు కొత్త లంగాలు.
తాతయ్య కుట్టే కొత్త లంగాలు.
అత్తమ్మ ఆటాడ బొమ్మలిస్తుంది.
అత్త అమ్మమ్మ బొమ్మలు ఇచ్చింది.
మామయ్య చెబుతాడు మా మంచి కథలు.
నా మామయ్య చెప్పను మంచి కథలు.
ఊరికెళ్తానమ్మ ఊరికెళ్తాను.
ఊరికెళ్తాను ఊరికెళ్తాను అమ్మ.
అందుకే ఇష్టము అమ్మమ్మ ఊరు.
అంతే ఇష్టం అమ్మ ఊరల్లు.
అప్పుడప్పుడు వెళ్తాను అందుకే నేను.
అప్పుడప్పుడు వెళ్తాను అంతే నేను.
ఊరికెళ్తానమ్మ ఊరికెళ్తాను.
ఊరికెళ్తాను అమ్మ ఊరికెళ్తాను.
నానమ్మ గారి ఊరికెళ్తాను.
నానమ్మ ఊరికెళ్తాను.
బాబాయి కొనిపెట్టు చిట్టి సైకిళ్ళు.
బాబాయ్ కొన్న చిట్టి సైకిళ్ళు.
మా పిన్ని చేసేను తీపి పాయసం.
నా బాబాయ్ చేసే తీపి పాయసము.
ఊరికెళ్తానమ్మ ఊరికెళ్తాను.
ఊరికెళ్తా అమ్మ ఊరికెళ్తాను.
నానమ్మ గారి ఊరికెళ్తాను.
నానమ్మ ఊరికెళ్తాను.
తాతయ్యతో నేను తోటకెళ్తాను.
తాతయ్య తోటకెళ్తాను.
రంగు రంగుల పూలు తెచ్చుకుంటాను.
రంగులు రంగులు తెచ్చుతాను.
ఊరికెళ్తానమ్మ ఊరికెళ్తాను.
ఊరికెళ్తా అమ్మ ఊరికెళ్తాను.
అమ్మమ్మ గారి ఊరికెళ్తాను.
అమ్మమ్మ గారి ఊరికెళ్తాను.
ఊరికెళ్తానమ్మ ఊరికెళ్తాను.
ఊరికెళ్తానమ్మ ఊరికెళ్తాను.
నానమ్మ గారి ఊరికెళ్తాను.
నాన్న ఊరికెళ్తాను.
Very good singing.
Bye.
ఊరికి వెళ్తావు మరి నిజంగా?
వెళ్తాను.
ఏ ఊరు వెళ్తావు? చెప్పు మరి, ఏ ఊరు వెళ్తావు నువ్వు?
కొండలున్నాయి.
ఆ,
అవుడు.
ఎప్పుడు వెళ్తావు?
పండగ రోజు.
మరి నన్ను కూడా తీసుకెళ్తావా?
తీసుకెళ్తా.
సరే.
బాయ్.
బాయ్.